Samarth Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, తల్లి నీ కోరికలు ఈరోజు తీరుతాయి. ఈ గురువారం రోజున ఈ గురువాక్కు వినే అదృష్టం నీకు కలిగింది అంటే నువ్వు కోటి జన్మల పుణ్యం చేసుకుని ఉంటావు బిడ్డ, విను అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశం తీసుకొచ్చారు. అది ఏంటి, ఏం చెప్పబోతున్నారు అని మన సాయినాథుని మాటల్లోనే విందామా? నీ కోరికలు, ఆశలు, ఆలోచనలు తీరునా, నెరవేరునా అని ఆలోచనలో పడ్డావు. అయితే నీ బాబా చెప్పే మాటలు విన్నావంటే తప్పక నీకు ఒక ధైర్యం, ఒక అవగాహన వస్తుందమ్మా. అందరి కోరికలు, ఆశలు ఎప్పుడు వెంటనే నెరవేరవు. అలాగే కొందరివి నిదానంగా నెరవేరుతాయి, మరికొందరివి త్వరగా నెరవేరుతాయి, కొంతమందివి అసలు నెరవేరకుండా కూడా పోతాయి. అలాంటి సమయాలలో బాబా అని నన్ను తలుచుకుని కాపాడు బాబా, మా ఆశలు నెరవేర్చు బాబా అని నన్ను వేడుకుంటూ ఉన్నారు. ఆశలు నెరవేరడం లేదని, తమ తమ కష్టాలు తీరట్లేదని నా మీద ఉన్న నమ్మకం కొద్ది కొద్దిగా తగ్గిపోతుంది. బాధలు, దుఃఖంలో ఉన్నప్పుడు అలాగే ఆలోచింపచేస్తాయి. ఇలా జరగకుండా ఉండాలంటే ఏం దారి ఉంది తెలుసా తల్లి? నాకు నువ్వు ఇంకా దగ్గర కావాలి. ఎవ్వరూ దూరం చేయలేనంత దగ్గర కావాలి. ఏ పరిస్థితిలోనైనా నమ్మకం పోగొట్టుకోలేనంత దగ్గర కావాలి. కానీ ఒక్క విషయం నువ్వు తెలుసుకోవాలి తల్లి. ఒక్కొక్కసారి కోరికలు నెరవేరితే నమ్మకం కలగడం, అలాగే కోరికలు తీరకపోతే కోప్పడి నమ్మకం లేనట్టు మాట్లాడటం నాకు చాలా సంకటమైన పరిస్థితిని ఏర్పరుస్తుంది. నాకు నీకు దూరం పెంచే ఈ పరిస్థితిని నేను ఆమోదించలేను బిడ్డ. కానీ ఇప్పుడు నీ ఆశలు, కోరికలు నెరవేరునా, నా సమస్యలు తీరునా సాయి అని నన్ను అడగబోతున్నావు. నీ ఆశలు, కోరికలు న్యాయమైనవే, తప్పక నెరవేరుతాయి, నేను నెరవేరుస్తాను. కానీ కొన్నిసార్లు ఎందుకు నెరవేరడం లేదు అంటే, నీ ఆశలు, కోరికలు నెరవేరిన తర్వాత నీ బాబాకు దూరమయ్యే పరిస్థితి లేదు అనిపిస్తే తప్పక నెరవేరుస్తాను. దుఃఖంలో, సుఖంలో ఉన్నప్పుడు తలుచుకునే వాళ్ళు నా నిజమైన భక్తులు అవుతారు. కష్టాలు, సమస్యలు, బాధలు తలుచుకొని ఆ సమయంలో నన్ను ఎవరైతే గుర్తుంచుకొని తలుచుకుంటారో వాళ్ళు నిజమైన బిడ్డలు తల్లి. కష్టం వచ్చినప్పుడు తలుచుకొని, సంతోషం వచ్చినప్పుడు మర్చిపోయి దూరంగా ఉండేవాళ్ళు నా బిడ్డలు కాలేరు. ఈ విషయం నువ్వు తప్పక తెలుసుకోవాల్సిన ఒక విషయం. అన్ని సందర్భాలలో బాబా అని నన్ను తలుచుకొని నన్ను తలుచుకున్న నా బిడ్డలే అవుతారు.
నేను సంతోషింపబడతాను. మనస్ఫూర్తిగా నా బిడ్డలకు న్యాయమైన ఆశలు, న్యాయమైన కోరికలను నేను తీరుస్తాను. కాబట్టి ఎలాంటి మన సంఘటనలు, మన ఆలోచనలు మనసును బాధ పెట్టే స్థితి తెచ్చుకోకుండా, దేని గురించి ఆలోచించకుండా ఆనందంగా నిద్రించు. నా నామస్మరణ నీకు ఒక మందులా పనిచేస్తుంది. ఇన్ని రోజులు నిద్రకు కొరువై ప్రశాంతత లేని నిద్రను గడిపావు. ఇక అలా జరగదు. ఈ గురువాక్కు విన్న నీకు తప్పకుండా మనశ్శాంతిగా, ప్రశాంతంగా, మనసు నిండుగా, కంటి నిండుగా నిద్ర అనేది వస్తుంది. రేపు ఉదయాన్నే నువ్వు చాలా మనశ్శాంతిగా, ఉత్సాహంగా, ఎంతో ఉల్లాసంగా నిద్ర లేచిన వెంటనే నీకు ఏదో ఒక రూపంలో నీ కోరిక తీరే ఒక మంచి శుభవార్త అనేది నువ్వు వింటావు. కాబట్టి రేపు శుభవార్త వినబోతున్నాను అనే ఒక సంతోషంలోనే ఈరోజు సంతోషంగా నిద్రించు. ఎప్పుడు కూడా నువ్వు వ్యతిరేక ఆలోచనలు అనేవి మనసులో పెట్టుకోకూడదు. జరగదు, జరగదు, జరగదు అనే పదే పదే నువ్వు అలా అనుకుంటూ ఉండడం వల్ల ఆ జరగదు అనేది నిజమైపోతుంది. కాబట్టి నా బాబా నాకు నెరవేరుస్తారు, నా బాబా నాకు తీరుస్తారు, తప్పకుండా నా సాయి నాకు వాక్కిచ్చారు కాబట్టి నాకు నెరవేరుస్తారని నమ్మకంతో ఉండు. ఖచ్చితంగా ఆలస్యం అవుతుందే కానీ నీ కోరిక తీరటం ఖాయం. న్యాయమైన, నీకు సంతోషకరమైన, నీకు ఎలాంటి భవిష్యత్తులో ఎలాంటి ఆపద లేని కోరికంతే తప్పక నేను తీరుస్తాను. కొన్ని నీకు అవసరం, సంతోషకరం, కానీ నెరవేరడం లేదు అంటే అది నీకు తర్వాత వచ్చే కాలంలో ఆపదగా మారుతుంది. అది నీకు నష్టాన్ని చేకూరుస్తుంది అని చెప్పి గుర్తుంచుకో తల్లి. కాబట్టి ఇకనైనా నీ సాయి మాటలు నమ్మి ఆనందంగా ఉండు. నీ సాయి ఎప్పుడూ నీతోనే ఉంటాను. నమ్మకంతో నిద్రించు తల్లి. నమ్మకంగా ఉంటే అంతా మంచే జరుగుతుంది. నీ బాబా నీతో ఉండగా నీకు భయమెందుకు బిడ్డ? సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.